కోసిగి మండలంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ తొంభైవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏఐఎస్ఎఫ్ తొంభైవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జెండాను ఆవిష్కరించడానికి ముఖ్య అతిథులుగా ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు M Raju, J Prakash, B Narasimhulu హాజరయ్యి ఏఐఎస్ఎఫ్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి తొంభైవ ఏఐఎస్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.
మన కాడ పాఠశాలలో కాదు, మనమంతా రోడ్ల మీద చదువుకోవాలా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఉద్యోగస్తుని పట్టించుకోవట్లేదు. కేవలం వాళ్ళ స్వార్థపూరితమైనటువంటి మనకి డబ్బు వస్తుందా లేదా, ఏ దాంట్లో వస్తుంది డబ్బు అని కేవలం వాళ్ళ స్వార్థం కోసమే చూపించుకొని అప్పుడున్నటువంటి నాయకత్వం వాళ్ళ కడుపులు వాళ్ళ జోబులు నింపుకున్నారు. దానికి వ్యతిరేకంగా ఏఐఎస్ఎఫ్ పోరాటం చేస్తే ఈరోజు మోడల్ స్కూల్ ఏర్పాటు జరిగింది. ఇలా అనేకమైనటువంటి పోరాటాలు ఈ కోచింగ్ రూపంలో ఎన్నో విజయాలు సాధించడం జరిగింది. అవినీతి పరులైనటువంటి ఎంఈఓలు సైతం ఇద్దరిని కూడా మనం ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళని సస్పెన్షన్ అంతా ఏఐఎస్ఎఫ్ ఉంది. మీరు ఒకసారి ఆలోచించాలా, ఎనభై తొమ్మిది సంవత్సరాల నుంచి విద్యారంగ సమస్యల కోసం ఏ ఏ సంఘం పనిచేస్తుంది అనేది ఆలోచించాలా. ఈ రోజు మొన్న వచ్చారు, ఎవడో పనికి రాకున్నాడు డిఎస్ఎఫ్ అని. అలాంటి విద్యార్థి సంఘాలు కేవలం మనల్ని కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేయడానికి ఈ కోచింగ్ మండలిలో వస్తున్నాయి. దాన్ని మీరు గమనించాలా. ఎందుకంటే ఏది చరిత్ర, ఏ ఏం చరిత్ర తెలుకోకున్నటువంటి వ్యక్తులు ఈరోజు మన దాంట్లోకి వస్తున్నారు. కాబట్టి దయచేసి మీరంతా గమనించి ఈ ఏఐఎస్ఎఫ్ చరిత్ర ఏంటి, ఈ ఏఐఎస్ఎఫ్ ఏ దానికోసం పోరాటం చేసింది అని మీరంతా గమనిస్తే దీని చరిత్ర తెలుస్తుంది. ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పారు అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఏం చేసిందని. నేనేమో చెప్పలా, ఓన్లీ కోసిగి తోటి రెండు మాటలు చెప్పినా. ఇంకా ఇప్పుడు సమయం అయింది కాబట్టి మీకు ఎక్కువ చెప్పట్లేదు, కానీ మీరు ఆలోచించాలా. ఎందుకంటే ఈ కోసిగిలోన ఒకే విద్యార్థి సంఘం ఉంది, అది కేవలం అఖిల భారత విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్. ఇది తప్ప ఏ సంఘాలు వచ్చినా కూడా విద్యార్థి సమస్యల కోసం పనిచేయవు. అవి కేవలం ఒకరోజు వచ్చి చుట్టం చూపుగా హాయ్ అని చెప్పేటివి, అది కాదు ఏఐఎస్ఎఫ్. మా ప్రా మా ఉన్నప్పుడు తొమ్మిది క్లాసు ఎనిమిది క్లాసు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా హాయ్ అని చెప్పింది ఇదే ఏఐఎస్ఎఫ్ జెండా ఈ ఈ స్కూల్లో చదివేటప్పుడు. అప్పుడు ఈ ఎక్స్ట్రా రూమ్లు ఏం లేకుండా అలాంటి ఉన్నటువంటిది ఈ రోజు విద్య డెవలప్మెంట్ అవ్విందంటే ఈ కోసి మనలో సగర్వంగా చెప్పొచ్చు, అది కేవలం అఖిల భారత విద్యార్థి సమాఖ్య వల్లే. ఇక్కడ ఉన్నటువంటి అన్న వాళ్ళు ఎంతో మంది కృషి చేశారు, వాళ్ళ జీవితాన్ని చదువు విడిచిపెట్టి విద్యార్థులు బాగుండాలా, మొత్తం ఈ కోసి మండలాన్ని అసలు వేస్ట్ టైంలో చదివేలేదనే ప్రా అనే ప్రాంతం అని చెప్పేసి వాళ్ళందరికీ మైండ్ లో ఉండేది. అలాంటి మైండ్ ని తిరగరాసి ఈరోజు మొన్ననే పదహైదు పదహైదు మంది కానిస్టేబుల్స్ అయ్యారు. అలాంటి చరిత్ర రావడానికి కారణం ఏంటంటే అఖిల భారత విద్యార్థి సమాఖ్య. అప్పుడున్నటువంటి నాయకులు కేవలం వాడుకొని వదిలేసేవాళ్ళు, విద్యను అస్సలు పట్టించుకోవట్లేదు. కేవలం ఏవైతే బయటకు పోయి కనిపించేటి ఓటే చేసుకునేవాళ్ళు, రోడ్లు అవి. ఎందుకంటే వాళ్ళకి కాంట్రాక్ట్ పద్ధతిలో డబ్బులు వస్తాయి కాబట్టి ఇట్లాంటి ఓటే పనిచేసేవాళ్ళు, విద్యను అసలు పట్టించుకోలేక పాపను పోలే. అలాంటి వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఘనత ఏఐఎస్ఎఫ్ ఉంది. దానికోసం మీరు అందరికీ ఏం చెప్తున్నా అంటే ఈ తొంభై వార్షికోత్సవాల సందర్భంగా మీరంతా ఏదైతే మొనగాడి విద్యార్థి సంఘం అని చెప్పుకుంటున్నారో అలాంటి సంఘంలో పనిచేయడం మనకు ముఖ్యం. ఎందుకంటే ఏదో ఊకిన వచ్చామని నేను దాంట్లో పనిచేస్తే ఏం లాభం లేదు కదా. మనకు ఉంటే ఒక బ్రాండ్ ఉండాలా, ఏఐఎస్ఎఫ్ is brand. ఎందుకంటే తొంభై ఏండ్లు ఎవడు బతకలే ఇన్ని రోజులు, ఒక రోజు పెట్టి రెండు రోజుల్లోనే మూసుకొని పోయిన దాఖలు ఉన్నాయి. ఈరోజు మనం వచ్చినటువంటి సంఘం మళ్ళీ ఇంకెప్పుడు కనబడదు, మళ్ళీ ఎప్పుడు కనబడితే సంవత్సరానికి ఒకసారి కనబడుతుంది మళ్ళీ. అది కాదు, మనకి ఎక్కడ సమస్య వచ్చినా ఎప్పుడు అవకాశం వచ్చినా ఏది ఇది లేదంటే మనము మేమున్నామని చెయ్యి చాపి మనకి తోడుగా నిలిచినటువంటి సంఘం ఏఐఎస్ఎఫ్. మీరందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ తొంభై వార్షికోత్సవ సందర్భంగా మీకు అందరికి పిలుపునిచ్చేది ఏంటంటే అఖిల భారత విద్యార్థి సమాఖ్య అనేది గొప్ప సంఘం, మొట్టమొదటి విద్యార్థి సంఘం. ఈ దేశం కోసం ఎంతో ప్రాణాలు త్యాగం చేసి తన అనంతరం ఎన్నో విద్యారంగ సమస్యల కోసం పనిచేసింది. అలాంటి విద్యార్థి సంఘంలో మీరంతా పనిచేసి ముందున్నటువంటి సవాళ్ళు చాలా ఉన్నాయి. ఇప్పుడు దేశంలో మతతత్వ పార్టీలు వచ్చాయి. ఇప్పుడు ఎయిత్ క్లాసులో ఏదైనా పాఠం ఉందంటే ఇప్పుడు అప్పట్లో ఏమున్నది, ఈ దేశం కోసం పోరాటం చేసినటువంటి చరిత్రకు సంబంధించినటువంటి నాయకుల గురించి ఉండేది. ఇప్పుడు ఎయిత్ క్లాసులో లేదు. మన గతలైన ఎవడన్నా ఉన్నాయా ఎయిత్ క్లాసులో? ఈడ ఎయిత్ క్లాస్ సోషల్లో మన గతలని పాఠం తెచ్చాడు. మన గతల్లో ఏం లేదు చరిత్ర, అంత బ్రిటిష్ వాళ్ళ గురించి ఉంది. అంటే ఈ దేశంలోన రియల్ ఉన్నటువంటి చరిత్రని రూపుమాపడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం కట్టాయి. వారికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలా. ఈరోజు కొత్తగా తెచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కళ స్కూల్లో కానీ కళాశాలలో కానీ జీవోలు తెచ్చారు కొత్తగా, ఏ రాజకీయ పార్టీలు పార్టీలు లోపల రాకూడదని. దానికి కారణం ఏం తెలుసా? మనము విద్య ప్రైవేట్ విద్యా సంస్థలకి ముప్పై చెమటలు పెట్టినాం జూన్లో. ఏఐఎస్ఎఫ్ అనేది ఎక్కడైతే విద్యను అమ్ముకుంటున్నారో
హాస్టల్ ఎంతమంది ఉన్నారు? ఉన్నారా? చదువు, చదువుకై చదువుతూ పోరాడనే మీ జెండాతో నినాదం అనేది ఉంటుంది. ఈ గొప్పతనం ఏమంటే స్వతంత్రం పూర్వం నుంచి పోరాడిన ఘనత ఏఐఎస్ఎఫ్ది. మన హక్కును మనకు గుర్తు చేసేది ఏఐఎస్ఎఫ్. చదువు ఒకటే కాదు కదా, చదువుతున్న చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమలు కూడా నీట్గా ఉండాలి కదా. చదువుతో నుంచే మనం పోరాడాలని ఎందుకంటారంటే మన హక్కును మనం సాధించుకోవడమే విద్యార్థి యొక్క లక్షణం. ఆ లక్షణాలను తెలిపేదే జెండా, ఈ ఎర్రటి జెండా ఏఐఎస్ఎఫ్ జెండా.
అనేక మంది నాయకులను, అనేక మంది అయినటువంటి విద్యావేత్తలను, అనేకమైనటువంటి ఈ ప్రభుత్వ ప్రభుత్వాలను శాసించడానికి అవకాశం ఇచ్చింది. అలాంటి పోరాటం పోరాట ప్రతిష్టను నిలదొక్కుంది. ఈ అడుగుజాడలు నడవండని ఉద్యమం నేర్పిన జెండా ఏఐఎస్ఎఫ్ జెండా. భారతదేశమే కాదు, ప్రపంచమంతటా ప్రపంచమంతటా కమ్యూనిజంలో మొదటి ఏర్పడిన జెండా ఏఐఎస్ఎఫ్ జెండా. ఈ జెండాల కింద పనిచేసిన అనేక లీడర్లు ఎంతో మంది ప్రజా నాయకులు అయ్యారు, ఉపాధ్యాయులు అయ్యారు, టీచర్లు అయ్యారు, లెక్చరర్లు అయ్యారు, న్యాయ వ్యవస్థలో పనిచేస్తారు, పరిశ్రమల్లో పనిచేస్తారు. ప్రతి పనిచేసే ప్రతి వ్యక్తి నీతికి, న్యాయానికి, సేవాభావానికి అంకితంగా బ్రతుకుతున్నారు అంటే అది నేర్పిందే ఏఐఎస్ఎఫ్ జెండాని నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఏఐఎస్ఎఫ్ అనేది ఏదో
అఖిల భారత విద్యార్థి సమైక్య ఆయన లెగసీని ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ బ్రిటిష్ వారి రెండు వందల